పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలతో చర్చించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ఈ మేరకు ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ నెల 11వ తేదీన ఢిల్లీలో నిర్వహించ తలపెట్టిన ఈ సమావేశానికి హాజరు కావడానికి ఉన్న అవకాశాలు తెలియచేయాలంటూ తాజాగా రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు లేఖ రాసినట్లు తెలిసింది. పోలవరం ప్రాజెక్టు నుంచి శ్రీశైలం జలాశయం దిగువన ఉన్న బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు అనుసంధానం చేసి గోదావరి నీటిని తరలించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు రూపకల్పన చేసింది. దీనికి సంబంధించిన ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును ఇటీవల కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఏపీ పంపిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ ప్రాజెక్టుపై ముఖ్యమంత్రులతో సమావేశం నిర్వహించి అభిప్రాయాల్ని వినాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. అయితే కేంద్రం సూచించిన తేదీన హాజరయ్యేందుకు సుముఖత తెలుపుతూ ఏపీ సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. తెలంగాణ దీనిపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని సమాచారం.